Hi friends, welcome to my channel. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
హాయ్ అండి, ఈరోజైతే మనం మడత కాజా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడైతే నేను ఒక కప్ తీసుకున్నాను. ఆ కప్తో మైదా పిండి 1.5 కప్ అయితే తీసుకున్నానండి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తుంది, ఎలా వస్తుందో రాదో ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అందుకే తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను ట్రై చేయడానికి. 1.5 కప్ మీరు తీసుకునే మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సో కొంచెం అయితే సరిపోతుంది మనకి టేస్ట్ అనే దానికి. సో నెక్స్ట్ ఇందులో ఒక గిన్నెలో కొంచెం నెయ్యి తీసుకొని సో ఆ నెయ్యి అనేది యాడ్ సో ఇలా వేడిగా ఉన్న నెయ్యి అనేది కూడా కొంచెం యాడ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని మొత్తం నీట్గా మనం కలుపుకోవాలండి, మెత్తగా కలుపుకుంటూ ఉండాలి. అంటే మనం వేసిన నెయ్యి అనేది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇక్కడ మనం వేసింది ఇలా చూసారు కదా, నేను ఇక్కడ మనకి ఇక చిన్న ఉండలాగా ప్రిపేర్ అయిపోయింది. ఇంతసేపు అయితే మనకి సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ ఉండలాగా కలిపేసుకోవాలి. సో కొంచెం కొంచెం కలుపుకోండి, మరీ జోరుగా ఉండకుండా సెమీ సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోండి. సో ఇక్కడైతే చూసారు మనకి ఇదైతే రెడీ అయిపోతుంది. ఇలా బాగా ఒత్తుకుంటే మనకి మడత kaja అనేది చాలా బాగా వస్తుందండి. సో అందుకే ఇలా ఒక 15 మినిట్స్ అయినా ఒత్తుకోండి. సో ఆ తర్వాత 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. 30 మినిట్స్ తర్వాత సో దీన్ని అయితే చూసేసుకుందాం. చాలా సాఫ్ట్గా ఉంది ఈ పిండి అనేది. సో ఇక్కడైతే నా దగ్గర చిన్న పెద్దగా ఉంది కాబట్టి దీన్ని 2 పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో 2 పీసెస్గా తీసేసుకొని ఒక్కొక్క ఉండతో మనం మడత కాజా అనేది రెడీ చేసేసుకుందాం. సో ఇక్కడైతే ఫస్ట్ దీన్ని తీసుకున్నాను. సో మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీన్ని ఇక్కడ నేను 2 ఉండలుగా రెడీ చేసుకున్నానండి. సో ఒక్కొక్క దాంతో మనం ఇప్పుడు మడత కాజా అనేది చేసుకుందాం. ఫస్ట్ అది చేయడానికి కొంచెం పొడి పిండిని ఇక్కడ వేసాను. సో అలా పొడి పిండి జల్లుకొని ఒక ఉండ తీసుకున్నాను. సో దీనిలో బాగా ఒత్తుకొని చపాతీ కర్రతో సో చపాతీలాగా చేసేసుకోండి. సో చపాతీ కర్ర తో మనం చపాతీ ఉండలా చేసుకోండి. చాలా ఎంత సాఫ్ట్గా, నెక్స్ట్ చాలా పలసగా ఉండేలాగా చేసుకోండి. ఎంతవరకు వస్తుందో అంతవరకు బాగా ఒత్తుకోండి. మనకి ఎక్కడ మందంగా అనేవి ఉండకూడదు. మందంగా ఉంటే మనకి చేసుకునే కాజా అనేది చాలా మందంగా ఫామ్ అయిపోతుంది. కాబట్టి చాలా పలసగా దాన్ని ఎంత బరువు అయితే వస్తుందో అంతవరకు ఒత్తేసుకుంటున్నాను. చూసారు కదా. సో నేను చూపించినట్టు ఇదే విధంగా మీరు కూడా ఒత్తుకోండి. సో చాలా పలసగా ఒత్తేసుకున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, నాకైతే ఈ బార్లో వచ్చింది. సో ఇక్కడ ఇంకా దానిపైన నేను కొంచెం నెయ్యి అనేది రాస్తున్నానండి పై పైన. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. మనం దీనిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ యూస్ చేయొచ్చు. ఆయిల్ కంటే మనం నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకే ఇక్కడ దానిపైన కొంచెం కొంచెం లైట్గా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దానిపైన కొంచెం మైదా పిండి, పొడి పిండిని కూడా మనం చల్లుకోవాలి. ఇలా చల్లుకుంటేనే మనం మడత పెట్టిన తర్వాత మనకి మడత kaja అనేది పొరలు పొరలుగా ఉంటుంది. లేదు అంటే మనం ఇలా మైదా పిండి వేయలేదు అంటే ఒకదానికొకటి అతుక్కుపోతుంది, మనకి సరిగ్గా రాదు. సో ఇలా పై పైన కొంచెం పొడిపిండి యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం స్టార్ట్ కింద నుంచి కూడా మనం దీన్ని రౌండప్ చేసేసుకోవాలి. నీట్గా మడత పెట్టుకోవాలండి. సో సన్నగా మడత పెట్టుకుంటూ ఉండండి, ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వరకు కూడా. సో ఇలా మడత పెట్టుకుంటూ ఉండాలి. సో మడత కాజా అనేది సో ఇక్కడే అండి మనకి కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, తర్వాత అంతా ఈజీ ప్రాసెస్. సో ఇక్కడైతే నేను మడత పెట్టేసుకున్నాను. చివర్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని దాన్ని క్లోజ్ చేసేసుకున్నాను అతుక్కిపోవడానికి. సో చివర మాత్రం నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఇలా మెల్లగా చేసుకోండి. మనకి ఆ చివర అలా కొంచెం నొక్కారు అంటే మనం ఇలా రౌండ్ చేసింది ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. సో మనం ఇలా అయితే రెడీ చేసేసుకొని ఆ లాస్ట్లో ఉన్నది కొంచెం ముత్తుకుంటే మనకి ఓపెన్ అవ్వదండి. సో అలా చేసేసుకొని ఇప్పుడు మనం షేప్స్ కట్ చేసేసుకోవాలి. సో ఈ చివరి నుంచి తీసుకుంటే సన్న సన్నగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. మనం మడత కాజా అనేది ఒక చాక్ అనేది తీసుకోండి, ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలండి. సో ఇలా మేము కట్ చేసేసుకుంటున్నాను. మీకు ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ వరకు కట్ చేసేసుకోండి. సో అలాగే మనం సెకండ్ రెండో ఉండ ఏదైతే తీసుకున్నామో దాన్ని కూడా మనం అలాగే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనం కట్ చేసిన దాన్ని ఇంకొంచెం ప్రాసెస్ ఉందండి. సో అది కూడా చూసేద్దాం. సో ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ 10-15 వరకు పీసెస్ అనేవి వచ్చాయి. సన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఆయిల్లో మునిగిన తర్వాత కొంచెం పెద్దవి అయిపోతాయి కాబట్టి మరి పెద్ద సైజ్ తీసుకోవద్దు, చిన్న సైజ్ వరకే తీసుకోండి. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్నది ఏదైతే ఉందో అది తీసుకొని ఫస్ట్ ఒక ఫింగర్తో ఇలా లోపలికి ఒత్తుకోండి. లోపలికి ఒత్తుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని ఇలా కొంచెం అద్దుకోండి. ఇలాగ చపాతీ కర్రతో టూ సైడ్స్ కూడా ఇలా చేసుకుంటే మనకి ఆ షేప్స్ అనేవి వచ్చేస్తాయి. సో అలాగే రిమైనింగ్ పీసెస్కి కూడా సేమ్ అలాగే తీసుకొని ఒక ఫింగర్తో లోపలికి ఒత్తుకొని నెక్స్ట్ చపాతీ కర్రతో ఇలా సాఫ్ట్గా జస్ట్ అలా అనండి, సరిపోతుంది మనకి. అది మడత కాజా షేప్ అనేది మనకి ఇక్కడ వచ్చేస్తుంది. సో అంతే అండి, మనకి మడత కాజా అనేది రెడీ అయిపోతుంది ఇక్కడైతే. సో ఇలా అన్ని పీసెస్ కూడా మనం అలాగే చేసేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. సో ఎలా అయితే నేను మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను, ఆ సెకండ్ ఉండ కూడా చేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం పంచదార పాకం అనేది రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను మైదా పిండి 1.5 కప్ తీసుకున్నాను కాబట్టి 1 కప్ 1.25 కప్పు వరకు కూడా షుగర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో మీరు ఒక కప్పు తీసుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే 1.25 కప్పు వరకు యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు నీళ్ళు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సేమ్ మీరు షుగర్ అయితే ఎంత తీసుకున్నారో సేమ్ అదే క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అంటే మనం తీసుకున్న పంచదార మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో అదైతే మనకి పాకం రెడీ అయిపోతుందండి. సో అది రెడీ అయిపోయేలోపు మనం మడత కాజాలు చేసుకోవడానికి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ మనం ముక్కలు ఎంతవరకు కావాలో అంతవరకు మునిగేంత వరకు కూడా ఆయిల్ అనేది తీసుకున్నాను. సో ఇది మనకి హీట్ అవ్వాలి.
సో ఇది మనకి హీట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద కూడా మనకి ఇక్కడ పంచదార పాకం అనేది రెడీ అయిపోతుంది. సో దీన్ని అయితే బాగా కలుపుతూ ఉండండి. సో పంచదార మనకి కరిగిపోయి కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది ఇక్కడ. సో ఇక్కడైతే నాకు మొత్తం మెల్ట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇంకొంచెం ఇందులో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకున్నానండి మంచి టేస్ట్ కోసం. సో నెయ్యి వేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది ఇందులో. సో ఇంకా మనకి పంచదార పాకం అనేది రెడీ అవ్వాలి, రెడీ అవుతుంది. సో ఇది మొత్తం బాగా కాగిపోతుందండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి ఒకసారి. సో మనం చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ఒత్తుకొని పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో ఈ హీట్ అయిపోయిన ఆయిల్లో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఒక్కొక్కటి వేయండి. సో ఎన్నైతే పడతాయో అన్ని వరకు మాత్రమే వేసుకోండి, మరీ ఇరుకుగా లేకుండా. సో నేనైతే ఒక 4 6 తీసుకున్నాను ఇక్కడ, చూసారు కదా. సో ఇక్కడైతే మనకి పంచదార పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ బాగా కాగిపోయింది. సో ఇంకా కొంచెం మరగాలి, ఇంకొంచెం మరిగితే మనకి కొంచెం తీగ పాకం అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇవనేవి మనకి బాగా ఫ్రై అయిపోతుంది, మంచి బ్రౌనిష్ కలర్లో రావాలి. నెక్స్ట్ ఇక్కడ పంచదార పాకం చూడండి ఒకసారి, మనకి ఇంకా తీగ పాకం అనేది రెడీ అవ్వలేదు, ఇది ఇంకా మరిగిపోవాలి. కొంచెం కొంచెం మరిగితేనే మనకి తీగ పాకం అనేది వస్తుంది. సో అలా చేసేటప్పుడే మనం కొంచెం నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి పంచదార పాకం అనేది గడ్డకట్టకోకుండా సో బాగుంటుంది, పాకం అనేది అలాగే ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ మంచి స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులో. సో ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి మనకి పంచదార పాకం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద మనకి ఏవైతే మడత కాజాలు రెడీ అయిపోతున్నాయి చూసారు కదా. సో ఇవి మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, స్టార్టింగ్లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసుకోండి. సో అలా వేడివేడిగా ఏదైతే వచ్చేసినాయో వేడివేడిగా తీసి డైరెక్ట్గా మనం వేసుకున్న ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకుందాం. సో అలా వేసుకున్న తర్వాత మీరు ఒక గెరిటతో కానీ ఒక స్పూన్తో కానీ దాన్ని 1 మినిట్ ఒక్కొక్క సైడ్ ఉంచేసుకొని 1.5 minute or 1 minute 2 sides కూడా దానిలో ముంచి బాగా ఆ తర్వాత మీరు పక్కకు తీసేసుకుంటే మనకి మడత కాజా రెడీ అయిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, షుగర్ సిరప్లో ఎక్కువ పీల్చేసుకుంటుంది కాబట్టి అప్పుడు మళ్ళీ క్రిస్పీనెస్ అనేది పోతుంది. సో ఇలా 1.5 మినిట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. సో మడత కాజా అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా మనం రిమైనింగ్ ఏవైతే చేసుకున్నామో అవన్నీ కూడా మనం చేసేసుకోవాలి. సో అప్పుడైతే మనకి ఫైనల్గా మడత కాజా అనేది రెడీ అయిపోతుంది. సో అక్కడ మనం ఈ చపాతీ చేసే దగ్గర మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. 1.5 మినిట్ 2 సైడ్స్ కూడా అందులో ఉంచేసి సో పక్కకు తీసుకున్నాను. మంచి షేప్ కూడా వచ్చాయి, చాలా జ్యూసీగా ఉన్నాయి, లోపలంతా క్రిస్పీగా ఉంది, లేయర్స్ కూడా మనకి సూపర్గా వచ్చాయి. సో మడత కాజా అనేది మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఇక్కడైతే మనం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని అయితే టేస్ట్ చూసేద్దాం. సో చూసారు కదా ఇక్కడ, సో మడత కాజా మనకి లోపల లేయర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో టేస్ట్ కూడా మనకి చాలా సూపర్గా ఉంది, అన్నీ బాగా కలిసినాయి. మీరు ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. బాయ్.